హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Sony Shiva vlogs.
అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు మన వీడియో వచ్చేసి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి దర్శనం వీడియో. ఫుల్ వ్లాగ్ అయితే తీసిన, స్కిప్ చేయకుండానైతే వీడియో మొత్తం చూడండి. ఇదైతే శుక్రవారం రోజు తీసిన వీడియో అండి. పొద్దు పొద్దున 4:30కి అట్లా లేచి ఇల్లు వాకిలి శుభ్రంగా కడుక్కొని ముగ్గులైతే పెట్టినాం. అలాగే తులసమ్మకు కూడా దీపం అయితే పెట్టినాం. ఇంట్లో ఉన్న దేవుళ్ళన్నిటికీ కూడా దీపం పెట్టినాము. శుక్రవారం రోజైతే మేము తీసిన వీడియో ఇది, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం లేట్ అయింది. సో ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. వెళ్ళే ముందైతే మనం ఏ వాహనం తీసుకెళ్తున్నామో, మేమైతే ఆటోలో వెళ్తున్నాము. బండి శుభ్రంగా కడుక్కొని ఇట్లా అత్తమ్మనైతే గంధం పసుపు బొట్లు అయితే పెడుతుంది. శివుడాజ్ఞ లేనిదే చీమైనా జావదంటారు కదా. మాకు పెళ్ళయి 3 సంవత్సరాలు అవుతుంది. పెళ్ళైన కొత్తలో వెళ్ళినాము, మళ్ళా 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ వెళ్తున్నాము. మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత ఆ పరమశివుణ్ణి దర్శించుకునే భాగ్యం అయితే మాకు ఇప్పుడు దక్కింది. మా ఆయన పుట్టినప్పుడైతే ఒక చిన్న స్టోరీ అయితే మీతోటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. పుట్టిన 2 రోజుల తర్వాత తలపైన ఒక కొప్పులాగా ఒక పక్క వాపు ఇట్లా పెరిగిందంట. అప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళైతే అల్లు పట్టించుకరడానికి పోయారు. అల్లు పట్టిస్తే ఏమని చెప్పారంటే, శివయ్య అని నా పేరు పెట్టుకోరి తగ్గిపోతుందని అయితే చెప్పిర్రు. శివయ్య అని పేరు పెట్టుడుతోటే ఆ కొప్పులాగా ఉన్న మొత్తం మాయమైపోయింది. అందుకే మా ఆయనకైతే శివ అనే పేరు పెట్టిర్రంట. అందుకే ఆ శివయ్యను మేము మనస్ఫూర్తిగా మా ఇష్టదైవంగా పూజిస్తాము. మీ ఇంట్లో కూడా ఎవరికైనా ఈ స్టోరీ రిలేటెడ్గా ఉంటే కామెంట్ సెక్షన్లోనైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఆటో మీదనైతే గంధం అయితే చల్లుతున్నా నేను, వీడియోలో చూస్తున్నారు కదా, గంధం ఇట్లా చల్లుతున్నాము. ఆటోనైతే మంచిగా శుభ్రంగా కడుక్కొని ఈ విధంగానైతే బొట్లు పెట్టినాం. మా ఆయన కూడా చూడండి గంధం అయితే ఇట్లా చల్లుతున్నాడు. ఇక వెళ్ళడానికైతే సిద్ధంగా ఉన్నాం. మా మామయ్య అయితే కొబ్బరికాయ కొడుతుండు చూడండి, వీడియోలో కనిపిస్తున్నాయనైతే మా మామయ్య. మనం ఏ తీర్థయాత్రలకు వెళ్ళినా అంతా మంచిగా జరగాలి, మంచిగా క్షేమంగా వెళ్ళి రావాలని అయితే ఇట్లా కొబ్బరికాయ కొడతారండి. అలాగే మేము వెళ్తున్నాము. మధ్యలో మంచిర్యాల దగ్గరనైతే గాంధారి మైసమ్మ అనే టెంపుల్ అయితే ఉంటుంది. దారి మైసమ్మ ఖచ్చితంగా ఏ ప్రయాణం చేసినా ఆ దారి గుంట మనం ఏ ప్రయాణం చేసినా ఏ తీర్థయాత్రలకు వెళ్ళినా ఖచ్చితంగా ఆ మైసమ్మ తల్లికి అయితే కొబ్బరికాయ కొట్టాలి. ఎందుకంటే మన ప్రయాణం అంతా మంచిగా జరగాలి, మంచిగా ఇంటికి రావాలని అయితే ఆ తల్లినైతే మనస్ఫూర్తిగా కోరుకొని అయితే ప్రయాణం కొనసాగించినాము. మాదైతే మందమరి మంచిర్యాల రాయపట్నం మీ నుంచి జగిత్యాల మీ నుంచి అయితే వేములవాడ పోతున్నాము. ఇట్లా దారి మధ్యలో రాయపట్నం బ్రిడ్జ్ ఇది. గంగమ్మ తల్లి కూడా మనం కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి. అత్తమ్మనైతే కొబ్బరికాయ కొట్టింది, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఆ గంగమ్మ తల్లిని కూడా మనస్ఫూర్తిగా మొక్కుకొని అయితే ప్రయాణం కొనసాగిస్తున్నాం. ఫైనల్గా కొండగట్టు దాటిన తర్వాత వేములవాడ ఎంట్రన్స్లోకి అయితే మనమైతే ఇప్పుడు చేరుకున్నాము. చూడండి ఇక్కడ లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. మాకు ఇక్కడ నుంచి అయితే కరెక్ట్గా 3 గంటల ప్రయాణం అయితే పట్టింది. చూసిరా, ఇప్పుడైతే ఫైనల్గా మనం వేములవాడకైతే చేరుకున్నాము. హరహర మహాదేవ శంభో శంకర.
హరహర మహాదేవ శంభో శంకర.
ఇప్పుడైతే ఈ గుడి యొక్క ప్రత్యేకతనైతే మనం తెలుసుకుందాం. తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజరాజేశ్వర ఆలయం శివుని ప్రాచీన ఆలయాలలో ఒకటి. ఇక్కడ స్వామివారిని రాజరాజేశ్వరుడిగా పూజిస్తారు. వేములవాడ ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని పిలుస్తుంటారు. అంతేకాకుండా హరిహర క్షేత్రంగా కూడా పిలుస్తుంటారు. భారతదేశంలో శివుని ఆలయాలు అధిక సంఖ్యలో ఉన్నాయి. వాటిల్లో ఇది ఒక ప్రముఖమైన దేవస్థానం. ఏ క్షేత్రంలో లేని ఒక ప్రముఖమైన విశిష్టత ఇక్కడ ఉంది. అదేంటంటే కోడమొక్కులు చెల్లించడం. ఈ కోడమొక్కులు చెల్లించడం అనేది ఇక్కడ చాలా విశిష్టమైనది. కోరికలు మొక్కుకొని కోరికలు తీరాక ఇక్కడ కోడలనైతే కట్టేస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులు మొదటగా ధర్మగుండంలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు. తర్వాత నంది రూపంగా కోడను సమర్పించడం భక్తులు నిర్వహించే ఒక పవిత్రమైన మొక్కుబడి. ఈ గుడి గురించి అయితే అనేక కథనాలు ఉన్నాయి. నాకు తెలిసినంత మట్టుకు కొన్ని సెర్చ్ చేసి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. భవిష్యోత్తర పురాణంలో రాజరాజేశ్వర ఖండంలో ఇలా చెప్పబడింది. పూర్వం రోజుల్లో ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజరాజ నరేంద్రుడు అనే రాజు ఒక బ్రాహ్మణుని చంపడం ద్వారా బ్రహ్మహత్యా పాతకం అనే దోషమును పొందాడంట. ఆ దోషమును పోగొట్టుకునేందుకు దేశంలో ఎన్నో క్షేత్రాలు తిరిగినా ఏం ప్రయోజనం ఉండదు. చివరికి ఈ ప్రాంతాన్ని ఏరుకొని రావి చెట్టు పక్కన ఉన్న నీటి గుండంలో స్నానం చేశాడంట. అలా స్నానం చేస్తుండగా ఆ నీటి గుండంలో శివలింగం దర్శనమిచ్చింది. ఆ రాజు ఆ శివలింగాన్ని నీటి గుండం ఒడ్డున ప్రతిష్టాపన చేసి పూజిస్తున్న సమయంలో అలా స్నానం చేస్తుండగా ఆ నీటి గుండంలో శివలింగం దర్శనమిచ్చింది. ఆ రాజు ఆ శివలింగాన్ని నీటి గుండం ఒడ్డున ప్రతిష్టాపన చేసి పూజిస్తున్న సమయంలో సాక్షాత్తు ఆ పరమశివుడు ఆ రాజుకు దర్శనమిచ్చి బ్రహ్మహత్య పాతకం అనే దోషం తొలగిపోయిందని, ఇక నుండి ఈ ప్రాంతంలో రాజరాజేశ్వరునిగా భక్తులకు దర్శనమిస్తానని అభయమిచ్చాడంట. ఆనాటి నుండి ఆ స్వామి అనేక మహిమలను చూపుతూ వేములవాడ రాజన్నగా భక్తులకు దర్శనమిస్తున్నాడు.
అలాగే ఇక్కడ భక్తులు శివయ్యను దర్శించుకున్న తర్వాత బద్దిపోచమ్మ తల్లికి బోనాలు సమర్పించుకొని మొక్కుబడి చెల్లించుకుంటారు.
స్వామివారి సన్నిధిలో నిద్ర చేస్తామని మొక్కుకున్న భక్తులు ధర్మగుండంలో స్నానం చేసి తడిగుడ్డలతో దర్శించుకుంటారు. స్వామివారికి తలనీలాలు సమర్పించుకుంటారు. అనంతరం బద్దిపోచమ్మ బోనాలు కూడా సమర్పించుకుంటారు. వేములవాడలో రాజన్న ఆలయంతో పాటు పరిసరాలకు అనుబంధంగా అనంతకోటి పద్మనాభ స్వామి ఆలయం, అలాగే భీమేశ్వరాలయం, బద్దిపోచమ్మ, నాగేశ్వరాలయం, కేదారేశ్వర, వేణుగోపాల స్వామి, మహాలక్ష్మి, కనకదుర్గ, ఆంజనేయ స్వామి, మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి, నాంపల్లి లక్ష్మీ నరసింహస్వామి, అగ్రహారం జోడాంజనేయ స్వామి దేవాలయాలు ఉన్నాయి. రాజన్నను దర్శించుకున్న భక్తులు ఈ ఆలయాల్లోనూ పూజలు చేస్తారు. ఇలా రాజన్న ఆలయంతో పాటు వందల ఆలయాలకు నెలవుగా రాజన్న క్షేత్రం విరాజిల్లుతోంది. ఈ విధంగానైతే ధర్మగుండంలో స్నానమాచరించి మనస్ఫూర్తిగా ఆ శివయ్యను కోరుకుంటూ కొబ్బరికాయనైతే కొడుతున్నాను.
ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే, పుట్టుక చావు నడుమలో మావన్నీ ఎదురు ఈతలే, నింగి నేల అందరికొకటే వందాలోచనలింత
ఎందుకు? వేములవాడలో కార్తీక మాసంలో ప్రత్యేక పూజలతో పాటు 5 రకాల నెయ్యితో దీపారాధన చేయడం శ్రేష్టంగా భావిస్తారు. ఈ మాసంలో శివునికి అభిషేకాలు, అర్చనలు ఎక్కువగా జరుగుతాయి. రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు వచ్చి విశేష పూజలు చేస్తారు. ఈ మాసం వేములవాడలో రీకన్స్ట్రక్షన్స్ పనులైతే జరుగుతున్నాయి. ఈ కోడను సమర్పించడం, మొక్కుబడులన్నీ భీమేశ్వర ఆలయంలో జరిపించబడుతున్నాయి. గర్భగుడిలో స్వామివారి పూజలు అయితే అన్నీ జరుగుతున్నాయి. చూసిరు కదా, వేములవాడ రెనోవేషన్ అయితే జరుగుతుంది కదా, పూజలు అయితే అన్నీ జరుగుతున్నాయి. కోడను కట్టేయడం ఇట్లాంటి కొన్ని రకాల పూజలు అయితే భీమేశ్వర ఆలయంలోనైతే చేస్తున్నారు. ఇంకా కొద్ది రోజుల పాటు చుట్టుపక్కల ఏరియాలన్నీ కూడా రీకన్స్ట్రక్షన్స్ చేస్తారని అయితే చెప్తున్నారు. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. దర్శనాలకైతే ఎలాంటి ఆటంకాలు అయితే లేవు. మీరు కూడా వచ్చి అయితే దర్శనం మంచిగా చేసుకోవచ్చు. చాలా మంది దర్శనాలు జరుగుతున్నాయని అడుగుతున్నారు కదా, గర్భగుడిలో దర్శనం అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. నిత్యం ఆ శివయ్యకైతే పూజలు అయితే జరుగుతాయి కదా. మాకైతే మంచిగా దర్శనం అయితే జరిగింది. వచ్చి మీరు కూడా దర్శించుకోవచ్చు. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. పూర్తిగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. లాస్ట్గా ఒక పాటతో అయితే వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను.
మోదమొకటే వేదనొకటే జనులకి జగతిలో, ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే. దయ చూడు శివ శివ లీలా శివ శివ బోలా శంకరుడా, నీవే శంభో శివ శివ సాంబా శివ శివ చూపించు నీ కరుణ.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగాసె జంగముడా, కంటానగరలాన్ని దాచినోడ, కంటి చూపులతో సృష్టిని నడిపేటోడా, ఆది అందాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. Thank you for watching friends. Bye అందరికీ.